హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా ఇంట్లో మిర్చి బజ్జీ చేస్తారు అనమాట. మా అమ్మమ్మ ఫేమస్ మిర్చి బజ్జీ చేయడంలో. ఫస్ట్ మిర్చి నాకు కట్ చేస్తారు అనమాట.
కేజీ మిర్చి తీసుకోవాలి, కేజీన్నర పిండి తీసుకోవాలి, ఓమా వేయాలి, తినే సోడా వేయాలి, పుదీనా వేసుకోవాలి, చింతపండు
అక్కడ పుదీనా పెడుతున్నారు అనమాట ఫ్రెండ్స్. అన్నీ కలిపి చేస్తారు అనమాట మా అమ్మమ్మ.
చింతపండు చింతపండు ఓమ మంచిగా మెత్తగా మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టి మిరపకాయలు గుత్తులు తీసిన దాంట్లో మిరపకాయ బజ్జీలు వేసేటప్పుడు మిరపకాయలు పెద్ద పెద్దవి తెచ్చుకోవాలండి. తెచ్చుకున్న మిర్చి ఇట్లా అంటే పట్టు మన చప్పుడు రావద్దు, మెత్తగా ఉండాలి. మెత్తగా ఉంటే అప్పుడు మిర్చి నోట్లో పెట్టుకొని కొరికితే కారం ఉండదు.
అంటే ఇప్పుడు ఇది పట్టుమని సౌండ్ వస్తలే అమ్మ?
వస్తలేదమ్మా, చూసుకోండి, వస్తలేదు.
అవునవును,
అట్లా పట్టుమని సౌండ్ వస్తే ఆ మిర్చి ఉడకదు, మనం కొరికితే కూడా పొట్టు పొట్టుగా వస్తుంది. ఈ లేతగా ఉన్న మిర్చి తెచ్చుకోవాలి, నోటికి కారం కాకుండా.
కారం కాకుండా
ఇంత చింతపండు, పుదీనా, ఓమా, కొత్తిమీర అన్నీ కలిపి మిక్సీలో మెత్తగా నూరుకోవాలి. దీంట్లో ఇత్తులు అన్నీ తీసి ఆ చింతపండు గుజ్జును కొంచెం ఇందులో పెట్టాలి. శనగపిండి సోడా వేసి కలపాలి. తగినంత దానికి ఉప్పు, ఓమ వేసి ఆ మిర్చి ముంగి ఇట్లా ముంచితే జారాల. అన్నప్పుడు మిర్చి బాగా రుబ్బులు వస్తుంది. మంచిగా ఉడకబెట్టండి. కారం వల్ల మేము వేయద్దండి పిండిలో, ఖాళీ అదే ఇదే కారం సరిపోతుంది.
కారం వేయద్దు అయితే
కారం వేయద్దు, ఇదే మిర్చి కారమే సరిపోతుంది. అప్పుడు టేస్ట్గా ఉంటాయి. రెండు తినే నాలుగు తినాలనిపిస్తుంది. మిర్చి బజ్జి మా మనమకి అంటే చాలా ఇష్టం. ఇది నువ్వే మనమరాలు వచ్చింది వాళ్ళకు వచ్చినప్పుడు వాళ్ళ అమ్మమ్మ నువ్వే మిర్చి నువ్వు చేసి బాగుంటుంది అన్నది. ఎప్పుడైనా మా కోడలు చేస్తారు, కానీ ఈరోజు నువ్వే నువ్వే చెయ్యి నువ్వే చేయని తగ్గింది, అందుకే చేస్తున్నానండి.
అంత టేస్ట్గా మమ్మీ వాళ్ళు చేస్తుంటే.
Thank you.
Room రూమ్కి అయితే వచ్చేసాం. ఇక్కడ చూడండి, మొత్తం కిచెన్, మొత్తం ఇదంతా కిచెన్ అనమాట. ఓకేనా? ఇందాక మిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ కవర్ నిండా ఉన్నాయన్నమాట మిర్చీస్ అయితే. అండ్ నెక్స్ట్ పుదీనా చిన్న చిన్నగా తెంపుకోవాలన్నమాట. చాలా పుదీనా అవసరం ఉంటుంది దీనికి. మేమైతే కవర్లో వేసి పెట్టినాం అనమాట, కొంచెం సేపు ఆరాల. ఇప్పుడైతే కడగాలి, ఇట్లా చిన్న దాంట్లో అయితే కడగాలి. ఇప్పుడైతే మిక్సీ తీసుకొని ప్లగ్కి అయితే పెట్టేసేయాలన్నమాట. ఫస్ట్ అయితే అవి కడుక్కొని మంచిగా
ఏం లేదు, నుష్కలేదు.
ఉసుక అయితే లేదంట, అందుకే కొన్ని నీళ్ళు మాత్రమే పోసినారు. అయితే మిక్సీ జార్లోకి తీసుకోవాలి.
నిండా అయితే అయింది. చిన్న మిక్సీ జార్, చిన్న మిక్సీ జార్. ఈ మిక్సీ నిండా కావాలన్నమాట. ఇప్పుడైతే ఇది తీసుకొచ్చి పెట్టేసాను. మనకైతే రాదు.
అంటే
ఓకే, నెక్స్ట్ ఇప్పుడైతే చింతపండు. మేము ఆల్రెడీ చెప్పాను కదా ఒక్కసారి, ఆల్రెడీ మేము తెచ్చామని. ఇది చెట్టు నుంచి తెంపి మేము ఒడిచిపెట్టుకున్నది అనమాట.
అలా తెచ్చింది పిండి. పిండి ఎందుకు తీసుకున్నారు?
ఇది దానికి అవసరమయ్యేంత తీసుకోవాలి. ఇంత అయితే తీసుకుంటున్నాం. మా చాలా పుల్ల ఉంటుంది కాబట్టి మీ రుచికి సరిపడా మీరు తీసుకోండి. ఇప్పుడైతే దీంట్లోనే వేసేసేయాలి. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఇందులోనే ఓమా, సరిపోయేంత ఓమా,
వేసిన వేసిన
ఇంకా కొంచెం ఓమా వేస్తున్నాం.
మళ్ళీ ఏం లేదు, చాలా తెచ్చేదానికి ఉండదు.
సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే అది మె మెదగాలి కాబట్టి సాల్ట్ అయితే వేసుకోవాలి కంపల్సరీ. అయిపోయా? నెక్స్ట్ మిక్సీ.
అమ్మమ్మ దగ్గర
నెక్స్ట్ అదైతే మిక్సీ పట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇదైతే ఓమ అయితే కడుక్కోవాలన్నమాట. మొత్తం ఇది కడుక్కోవాలి. ఇందులోనే తినే సోడా కూడా వేయాలంట. వాటర్ పోసి నానబెట్టుకొని తినే సోడా కూడా వేసుకోవాలన్నమాట.
అంత వచ్చేస్తాను పట్టుకోరాదు.
ఇదైతే మా పిండి.
చేస్తాను. పిండి కలపాలి.
చూడాలి మళ్ళీ ఎట్లయితుందో వీడియో. నెక్స్ట్ ఇప్పుడైతే ఉప్పు వేసుకోవాలి,
ఉప్పు వేసి వేసినాక పిండి పోయాలి.
టేస్ట్కి సరిపడంత ఉప్పు.
ఇది అట్లనే పెట్టు పాలు
ఇదిగో ఇది ఉప్పు చక్కెర
ఏమా
ఇంకా
ఇక ఇలా అందాల మీద
ఇది సాల్ట్.
అంత పిండికా
ఇప్పుడైతే ఇంత పిండికి అందాజగా వేసుకోవాలి,
ఉప్పు వేయకు, తక్కువ పడుతుంది. నీకు కర్రలు తెలియకుండా ఎప్పుడు పెట్ట నాకు చిన్నపిల్లలాగా కాదుగా.
సరిపడంత ఉప్పు. నెక్స్ట్ పిండి ఓపెన్ చేసేసుకోవాలి. పిండి మొత్తం వేసేసుకోవాలి.
కొంచెం ఉంచు.
ఇలా కొంచెం
శనగపిండి ఇందులో కూడా కొంచెం శనగపిండి వేసుకో. ఇందాక మనం పట్టుకున్న మిశ్రమం
కొంచెం అది లూజ్గా అయితే
కొంచెం అది లూజ్గా అయితే
కొంచెం శనగపిండి కలిపి నింపుకోవచ్చు.
కొంచెం శనగపిండి కలుపుకొని వేసుకోవాలి.
చింతపండు ఎంత వేసినావు నువ్వు బాగా ఇంత వేయాలి.
ఒకటినా కొత్తిమీర లేదా?
ఇప్పుడైతే కలపాలి.
కొత్తిమీర లేదా?
కొత్తిమీర
అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే తీసుకోవాలన్నమాట.
ఒక ప్లేట్ అనుకో, ఒక పెద్ద ప్లేట్ అనుకో.
ఒక పెద్ద ఇప్పుడైతే స్టఫ్ పెట్టుకోవాలి.
సోడా వేసుకోవాలి, సోడా వేయాలి.
ఇందాక మనం కలిపెట్టుకున్న మిశ్రమాన్ని అందులో పెట్టాలి.
ఓ నీళ్ళు
ఇందాక మేము కట్ చేసినాం కదా, దాంట్లో పెట్టేసా అన్నమాట.
సోడా ఎక్కువ వేసినామనుకో నూనె ఎక్కువ పొంగుతుంది, తక్కువ వేస్తేనేమో అది ఉడకదు, పొంగదు.
మనం అత్తనేసింది కరెక్ట్ వేసింది కదా.
అప్పుడు ఏం చేయాలంటే
ఇంత ముందుకు పుదీనా చింతపండు కలిపిన బ్యాటర్ని మిర్చి మధ్యలో ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి కన్సిస్టెన్సీ ఇంత ఉంటే సరిపోతుంది.
ఇలా ఇలా నీళ్ళు పోయాలి, కొంచెం ఓమా, తినే సోడా. సోడా అంటే మళ్ళీ ఏదైనా బట్టలు సోడా వేసుకునేది. తినే సోడా అంటే దొరుకుతుంది షాపులో.
కన్సిస్టెన్సీ ఇంత ఉంటే సరిపోతుంది.
చల్లగా వస్తాయి.
ఇంత ఉంటే సరిపోతుంది. ఒక మిర్చి ఇక్కడ ఇవ్వమ్మ చూపిస్తాను.
చూడండి, ఇప్పుడు మీకు కన్సిస్టెన్సీ ఐడియా కోసం ఇలా చూపిస్తుంది చూడండి.
మిర్చి ఇలా ఉంది కదా, ఇలా ఉంటే చాలండి.
ఇలా ఇలా ఉండాలి ఎగ్జాక్ట్గా.
ఇలా ఇలా ఉండాలి, ఇలా ఉంటుంది. ఇది ఇట్నే నూనె వేయద్దండి, ఇట్లా నులిచి కొంచెం గిన్నెకి ఇట్లా రాయాలి.
మా
రాసినప్పుడు ఇక్కడ మిర్చి తేలి ఉంటుంది కదా, అప్పుడు నూనెలో వేస్తే మిర్చి బాగా లోపల ఉడికిపోతుంది. అప్పుడు మనం తిన్నా కూడా కారం ఉండదు.
ఇది ఒక మంచి టిప్. యాక్చువల్లీ మీరు ఇద్దరు ముగ్గురికి చేసుకుంటే మామూలు పొయ్యి సరిపోతుంది, కానీ ఇక్కడ క్వాంటిటీ చాలా కాబట్టి మేము ఇది ప్రిఫర్ చేస్తాం. ఇలా ఆయిల్ పోసేసుకోండి. ఒక మిర్చి తేలే మునిగే అంత ఆయిల్ ఉంటే సరిపోతుంది.
మనము చిన్నగా కొంచెం ఉందనుకోండి, ఒక ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీ ఉంటే చిన్న కడాయిలో పెట్టుకొని మనం గ్యాస్ పొయ్యి మీదనే పెట్టుకోవాలి, అది సరిపోతుంది. ఇక్కడ ఎందుకంటే మాది పెద్ద ఫ్యామిలీ కాబట్టి పెద్ద కడాయిలో పెట్టాము, చాలా పిండి కాబట్టి ఈ పెద్ద కడాయి పెట్టుకున్నాం, తొందర తొందరగా అయిపోతున్నాయి అన్నీ. పెద్దగా పెట్టుకోవద్దు, ఎందుకంటే మాడిపోతాయి, మీదనేమో మాడిపోతాయి, లోపల పిండి ఉడకదు. కొంచెం ఇట్లా పెద్దగా పెట్టాలా, అన్నీ వేసిన తర్వాత పొయ్యి చిన్నగా పెట్టుకోవాలి, అప్పుడు నూనెలనే అవే ఉడికిపోవాలన్నమాట.
ఇది కూడా ఒక మంచి టిప్.
అప్పుడైతేనే మంచి టిప్పి.
చూడండి, గోల్డ్ కలర్ వచ్చాక ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ మా అమ్మమ్మ అయితే పిండిలో వేసేస్తుంది, మా అమ్మమ్మ అయితే కాలుస్తుంది అనమాట. టేస్ట్ ఎలా ఉంది మమ్మీ?
సూపర్ బాగానే ఉన్నాయో, బాగానే చేస్తున్నాయి.
మీరు కూడా చేసుకోండి సన్నా.
ఇందాకైతే ప్రిపేర్ చేసుకున్నాం కదా, వీటినైతే మధ్యలో ఇలా కోసుకొని ఆ స్టఫ్ అనేది అది పెట్టుకొని తినాలి, చాలా బాగుంటుంది అనమాట. ఉల్లిగడ్డ చాప్ చేసేసుకొని ఎంత చిన్నగా అయితే అంత చిన్నగా చాప్ చేసుకొని కారం, ఉప్పు, నిమ్మకాయ రసం పిండేసుకొని ఆ స్టఫ్ అయితే నేను ప్రిపేర్ చేశాను. ఇప్పుడైతే అందులో పెట్టుకొని తినాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Try it.
మిర్చీలు ఎలా ఉన్నాయి? మిర్చీలు ఎలా ఉన్నాయి? మిర్చీలు ఎలా ఉన్నాయి?